శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుంభరాశి వారికి ఫస్ట్ నవంబర్ నుంచి ఫిఫ్టీన్త్ నవంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని తప్పకుండా కమెంట్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే ప్రెసెంట్ కుంభరాశి వారికి ఎలాంటి శని నడుస్తుందో చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలిసిన విషయమే. అండ్ ప్రెసెంట్ కుంభరాశి వారు కొద్దిగా సఫరింగ్ అయితే అవుతున్నారు, అది కనపడుతుంది, డైరెక్ట్ కనపడుతుంది. కొందరు ఏంటంటే ఇంక ఇప్పుడు నేను వాళ్ళ గురించి మాట్లాడకూడదు అధికారం నాకు లేదు కాబట్టి, అంటే కొందరు అంటున్నారు నాకేంటంటే అందరూ బాగుందని చెప్తున్నారు, మీరేంటంటే ఇలా చెప్తున్నారంటే బాగుందా బాగాలేదా అని ప్రశ్న కాదండి. ఇక్కడ ఒక విషయం తెలుసుకోండి, ఉన్నది చెప్పాలంతే. ముందు నా కాన్సెప్ట్ ఉన్నది మాట్లాడితే చాలు. ఒక్క విషయం అది బాగానే ఉంటుంది, బాగాలేకపోవడం ఉండొచ్చు. నేను మిమ్మల్ని మెప్పించడానికి ఏదో నేను అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు ఉంటే బాగుంటుంది, లేకపోతే బాగాలేదు అంతే. కాబట్టి నేను అందులో నా సొంత విషయాలు అక్కడ ఎక్కువ యాడ్ చేయను. అవసరమైనట్లయితే మిమ్మల్ని కొద్దిగా చాలా సీరియస్ ఉన్నప్పుడు అప్పుడు ఏదో ఒక అబద్ధం చెప్తా, కానీ నార్మల్గా ఎప్పుడు అవసరం లేదు అలాంటి పరిస్థితి. ఓకే, ఇప్పుడు ప్రెజెంట్ కొన్ని మార్పులు కాబోతున్నాయి. గ్రహాల స్థితి మార్పు అవడం వల్ల మీకు కొన్ని పాజిటివ్ అయితే తప్పకుండా జరుగుతుంది. ఇప్పుడు నీకు నిజం చెప్తున్నా ఏంటంటే రాబోయే రోజుల్లో కుంభరాశి వారికి కొద్ది మంచి జరగబోతుంది. ఏమంటే కొద్ది అంటున్నారంటే అవునండి, కొద్ది మంచి జరగబోతుంది. బాగా జరగదా అంటే బాగా జరగదని నేను అనట్లేదు, కొద్దిగా మంచి జరగడం అయితే మొదలవుతుంది. ఇక ఆ మొదలు ఎంతవరకు వెళ్ళొద్ది మనం చెప్పలేం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంత లేచుద్ది, కానీ దాని తర్వాత ఎక్కడ వెళ్ళొద్ది మనం చెప్పలేం కదా. ఆ ప్రకారంగా ఓకే చూడండి, మీ రాశి లోపల రాహు ఉన్నాడు, సప్తమ స్థానంలో కేతు ఉన్నాడు. ఈ రాహు కేతు ఎప్పుడైతే మీ రాశిలో రావడం జరిగిందో, ఒకవేళ మీ జాతకంలో బై బర్త్ గమనించండి, ఇప్పుడు ప్రెజెంట్ లోపల గ్రహాలు కనుక గమనించండి, వృశ్చిక, తుల, కర్కటక, సింహ అదే రకంగా ఈ గ్రహాలు కనుక మీరు గమనించినట్లయితే పక్క పక్కన ఉన్నారు అందరూ. శని రాహు పక్క పక్కన, కేతు గురువు పక్క పక్కన, శుక్రుడు అలాగే సూర్యుడు ఒక రాశి లోపల, బుధుడు అలాగే కుజుడు ఒక రాశి లోపల. మీరు గమనించండి, ఇక్కడిద్దరు, ఇక్కడిద్దరు, ఇక్కడిద్దరు. అంటే ఈ భావాల్ని వీళ్ళు ఆక్యుపై చేసినట్టు ప్రకారం కనపడుతుంది. కానీ వీళ్ళ ప్రభావం అయితే ఉంటుంది. వీళ్ళ ప్రభావం ఈసారి కొద్దిగా గ్రహస్థితి కొద్దిగా మారబోతుంది. అని కుంభరాశి వారికి అయితే పాజిటివ్ మళ్ళీ చెప్తున్నా, రాబోయే రోజుల్లో బాగానే ఉండబోతుంది. అది ఎలా తెలుసుకోండి. మీ రాశిలో రాహువుడు సప్తమ స్థానంలో కేతులు, రాశిలో రాహు కనుక గోచరంలో వచ్చినట్లయితే ప్రత్యేకంగా ఇలాంటి జాతకులకు అవుతుంది ఏంటంటే ఏదో ఒక ఎక్సైట్మెంట్లో ఉంటారు. ఆ ఎక్సైట్మెంట్ లోపల కొన్ని తప్పులు జరుగుతుంటాయి, సడన్లీ అవుతుంటే తప్పులు జరుగుతుంటుంటాయి. అని దాంతోపాటు ఏంటంటే మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువ అవుతుంటాయి. మిస్అండర్స్టాండింగ్స్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తే తెలుసుకోండి మీరు.
మనం ఒక వ్యక్తికి మాట ఇయ్యకపోయినా ఆ వ్యక్తి మనం మాట ఇచ్చిన అని ఊహించుకుంటాడు. దీనివల్ల మిస్కమ్యూనికేషన్ అవుతుంటుంది, ఆ వ్యక్తి సరిగా అర్థం చేసుకోడు. ఇప్పుడు ఏంటంటే ఆ వ్యక్తి మనల్ని మానేయడం, మాట్లాడడం మానేస్తే సంథింగ్ ఏదైనా అవుతుంటుంది. అరే నేనేం చేయకపోయినా ఎందుకు ఇలా జరిగింది, తర్వాత అర్థమవుతుంది ఓ ఈ వ్యక్తి తప్పు చేయలేదు, మనం కొద్దిగా అపార్థం చేసుకుని తర్వాత రియలైజ్ అవుతారు. కానీ ఎందుకంటే ఇది ఇలా అవ్వడం ఎందుకంటే మీ హోరా ఏదైతే ఉందో, మీ సరౌండింగ్ మీ పైన హోరా ఏదైతే ఉందో ఇది అవతల వ్యక్తికి అలాగే అనిపిస్తుంది, అవతల వ్యక్తికి ఇది అలాగే అనిపిస్తుంటుంది. అని ట్వెల్త్ లార్డ్ సెకండ్ హౌస్లో ఉండడం వల్ల ఇది ఎండింగ్ సాడేసతి మీకు ఉంది కాబట్టి డబ్బు సేవింగ్ అవ్వండి. మీరు దీనిపైన ఆశ పెట్టుకోకండి, డబ్బు సేవింగ్ అవుతుంది. ఇంకో మాట చెప్తా, ఈ సెకండ్ లార్డ్ ప్రెసెంట్ రాబోయే రోజుల్లో సిక్స్త్ హౌస్లో ఉండడం వల్ల ప్రాపర్టీకి సంబంధించిన లోపల, అసెట్కి సంబంధించిన విషయం లోపల ఏదైనా అప్పు చేసే అవకాశం కనబడుతుంది. ఏదైనా బ్యాంకు నుంచి ఏదైనా లోన్ తీసుకునే అవకాశం ఉండబోతుంది, ఏదైనా భోజా పెట్టే అవకాశం ఉండబోతుంది. అంటే ముందు నుంచి ఏదైనా లిటిగేషన్స్ ఉన్నట్లయితే ప్రాపర్టీని మధ్యలో పెట్టి మార్గేజ్గా పెట్టి అది ప్రాపర్టీ డబ్బు తీసుకునే అవకాశం అయితే కనబడుతుంది. ఇది రాబోయే రోజుల్లో ఉంది. అంటే బంగారం కావచ్చు, రత్నాలు కావచ్చు, వైరులు కావచ్చు, వెండి కావచ్చు, మీ ప్రాపర్టీ ఏదైనా కావచ్చు, రాబోయే రోజుల్లో మీరు లోన్లో పెట్టే అవకాశం ఉంది, మార్గేజ్ కోసం అయితే చేసే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. మరి దీని ఏదైనా చెడు ప్రభావం జరుగుతుందంటే చెడు ఏం జరగదు, మంచిగానే అవుద్ది, కంగారు పడకండి. ఇంతకేంటంటే చేసేటప్పుడు కొద్ది భయం కలుగుతుంది, ఇది తెలుసుకోండి. మీ అష్టమ సారీ మీ సిక్స్త్ హౌస్ లోపల దేవగురు బృహస్పతి ఉన్నాడు. ఏకాదశాధిపతి అలాగే ధనాధిపతి సిక్స్త్ హౌస్లో ఉండడం వల్ల కొద్దిగా శత్రువులు పెరుగుతారు. శత్రువులు ఎవరు పెరుగుతారు అంటే మిత్రులు శత్రువులు అవుతారు. ఏంటి మిత్రులు శత్రువులు అవుతారు. మిత్రులు శత్రువులు ఎలా అవుతారు మీకు అనిపించవచ్చు. మనం ఏదో చేయడానికి వెళ్తుంటాం, వాళ్ళకి ఏదో అది అనిపిస్తుంటుంది, దానివల్ల శత్రువులు అవుతారు. ఇది కామన్ పాయింట్ ఉన్నది. ఇప్పుడు ఈ శత్రువులు అవ్వడం ఇది పెద్ద జోక్, ఇది పెద్ద సిద్ధాంతం కాదు. ఎందుకంటే మనం ముందుకెళ్ళిన తర్వాత మనలో కొద్దిగా మన గురించి మనం ఆలోచించినా కూడా ఈ టైం లోపల మన పక్క వ్యక్తి మన గురించి శత్రువు అవుతున్నాడు ఆటోమేటిక్గా. ఎందుకంటే చెప్ గొప్ప చెప్ నిజం మాట్లాడితేనే ఇలాగే ఉంటుందండి. ఎందుకంటే మనం మంచి ఉన్నట్లయితే పక్క వాళ్ళకి అసలు నచ్చదు. ఇది పాయింట్ ఉన్నది. రాబోయే రోజులు ఏంటంటే మీరు కొద్దిగా మీ పట్ల ఎక్కువ ఆలోచించడం వల్ల వాళ్ళకి అనిపించుతుంది ఇప్పుడు ఈ వ్యక్తి స్వార్థం అయిపోయాడు, ఈ వ్యక్తి ఇప్పుడు మారిపోయాడు, ఇలా అనిపిస్తుంటుంది. It's normal point. ఎందుకంటే మీరు అలా అవుతున్నారు కాబట్టి అది మంచిదే. మీకోసం మీరు ఆలోచించడం, మీరు ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసుకోండి. మీరు మీ భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉన్నాడు అని మీ అష్ మీ దశమాధిపతి దశమ స్థానంలో ఉన్నాడు. ఇది చాలా మంచి యోగం. కర్మ భాగ్య యోగం ఇది చాలా మంచిది. అందులో నవమ పంచమ యోగం ఇది ఇంకా మంచిది. ఇది దీని నేను తప్పనట్లేదు. ఎందుకంటే దేవగురు బృహస్పతి దశమాధిపతి, అదే రకంగా మీ సెకండ్ రకంగా ఇందులో గ్రహాలు ఉండడం వల్ల మీకు చాలా హెల్ప్ అవుతాయి. ఇవి మీకు చాలా హెల్ప్ అవుతాయి. జాబ్ చేసే వారికి కెరియర్ పరంగా ఎవరైతే చాలా స్ట్రిక్ట్లీగా చాలా గట్టిగా ఉన్నారో ఏదో చేద్దామని, వాళ్ళకి ఈ ప్రెజెంట్ ప్లానెటరీ పోర్షన్ చాలా హెల్ప్ అవుతుంది.
ఒక ప్రమాదం నుంచి బయటకు వెళ్తారు, కానీ వీళ్ళకి సొంతంగా ఏదైనా బిల్డ్ చేసుకోవడానికి ఉంటారు రాబోయే రోజులు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా, మీరు మీ దశమాధిపతి వెంట బుధుడు ఉన్నాడు, పంచమాధిపతి అష్టమాధిపతి దశమ స్థానంలో అష్టమాధిపతి వెంట ఉన్నాడు. సడన్లీ జాబ్ లోపల చేంజ్ అవుతాయి, కానీ ఆ జాబ్ లోపల చేంజ్ అవ్వడం వల్ల అది మీకు మంచిగానే జరుగుద్ది. ఏంటి, జాబ్ లోపల చేంజ్ అవ్వడం వల్ల మీకు మంచిగా జరుగుద్ది, హాని కలగదు. ఇంతకీ చేంజ్ అయ్యేటప్పుడు సడన్లీ చేంజ్ అవ్వడం వల్ల కొద్ది మీకు ఒక రెండు మూడు రోజులు కొద్ది భయం ఉంటుంది, కానీ దాని తర్వాత ఏంటంటే మీకు అది హెల్ప్ అవుతుంది. మీరు ఇలాంటి మీరు దీనికి కంగారు పడాల్సిన అవసరం లేదు. స్టార్టింగ్ కొద్దిగా మీరు ఆలోచించండి, ఎందుకు ఇలా అయింది, దీని తర్వాత దీని పరిణామాలు ఏమవుతాయని. జరిగింది ఏడుస్తూ కూర్చోకండి, ఎందుకు జరిగింది, దీని ఇప్పుడు నేను ఏం చేయాలి, దీనికి నేను ఎలా రెస్పాండ్ అవ్వాలి, అది మీ చేతుల్లో ఉంది. దాని ఆ ప్రకారంగా ఆలోచించండి. ఇక్కడ బుధుడు ఉన్నాడు కాబట్టి కుజుడు ఉన్నాడు కాబట్టి కొద్ది మొండితనం పెట్టుకోండి. మొండితనం అంటే ఎలా తెలుసుకోండి. ఇప్పుడు మొండితనం అంటే చాలా మంది ఏంటంటే నాకు ఒక తినాల్సింది ఉంది, అది కావాల్సి దానికోసం ఏడుస్తాను, అది మొండి. అది కాదు. నాకు ఈ కోరిక ఉంది, నేను ఇది చేద్దామని అనుకుంటున్నాను, నా లక్ష్యం ఇది ఉన్నది. ఇది చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తాయి, కొన్ని అడ్డంకులు వస్తుంటాయి, మన వాళ్ళే కొందరు మనల్ని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, అది పట్టించుకోకండి. నేను అనుకున్నది చేసే వరకు నేను నిద్రపోను, ఆ ప్రకారంగా ఉండండి. గోల్స్ గట్టి పెట్టుకోండి, చిన్న చిన్న పెట్టుకోకండి. అంతవరకు మీరు వెళ్ళగలుగుతారా అంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు వెళ్ళగలుగుతారు. ఇంతకీ చేసేటప్పుడు మీరు ఎవరికి చెప్పకూడదు. మీరు చేస్తుంది ఎవరికైనా చెప్పినట్లయితే, what is మీరు చేస్తుంది చేయబోతుంది మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఎవరికైనా చెప్పినట్లయితే ఇక దాని గురించి మీరు మర్చిపోవాల్సిందే. అవి జరగవు, జరగవు అంటే జరగవు, మీరు చెప్పిన జరగవు. మరి అనిపించుద్ది, ఎందుకంటే మీ దగ్గర కొద్దిగా ఆతృత ఎక్కువ ఉంటుంది. కుంభరాశి కదా, వాయుతత్వ రాశి, కొద్దిగా ఆతృత ఎక్కువ, ఏదో చేయాలి ఏదో చెప్పాలి ఉంటుంది కదా. ఒక డైరీ మెయింటైన్ చేయండి, నాకు ఈ రోజు చేయాల్సింది ఉంది, మీకు వచ్చిన ఫీలింగ్స్ అన్నీ రాయండి. అందులో మీకు ఈ రోజు వీళ్ళు ఏదో అన్నారు అది రాయండి, అంత రాస్తూ ఉండండి, ఎమోషన్ మొత్తం బయట తెస్తూ ఉండండి, రాస్తూ ఉండండి. కానీ ఎవరికి చెప్పకండి, ఎవరికి చెప్పకండి, తక్కువ కాకండి ఎవరికి మీరు చెప్పుకొని, ఇది మీరు తెలుసుకోండి. ఓకే, మీ గోల్స్ ప్రత్యేకంగా అవి మీ మీ స్ఫురణలో ఉండడానికి మీరు డైలీ కొద్దిగా దాని పట్ల ఆలోచిస్తుండండి, తప్పకుండా మీకు హెల్ప్ అవుతుంది, మీకు మీరు ముందుకెళ్ళి తీరుతారు, డౌట్ లేదు ఇందులో. సప్తమాధిపతి అలాగే భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉన్నారు, చతుర్థాధిపతి కూడా భాగ్యస్థానంలో ఉన్నారు. మదర్కి హెల్త్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే ఆ ప్రాబ్లం తగ్గుద్ది. కానీ ఆ ప్రాబ్లం ఎలా తగ్గుద్ది అంటే డాక్టర్ చేంజ్ చేయాల్సి వస్తుంది, డాక్టర్ చేంజ్ చేయాల్సి వస్తుంది. అని కెరియర్ లోపల ఒక పెద్ద చేంజెస్ అయితే కనపడుతున్నాయి. కెరియర్ లోపల సడన్లీ పెద్ద చేంజెస్ అయితే ఉండబోతున్నాయి. అది place of the change, change of the sorry change of the place ఆ ప్రకారంగా ఉండబోతుంది. ఉన్న చోటు నుంచి వేరే చోటుకి వెళ్ళి అక్కడ మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఒక సపోజ్ మీరు ఇక్కడ ఉన్నారు, జాబ్ రావట్లేదు, వేరే చోటు వెళ్ళండి జాబ్ వచ్చింది, వేరే చోటు వెళ్ళండి జాబ్ వచ్చింది అని మీడియా రంగాల్లో కనుక మీకు ఉన్నట్లయితే భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా మీరు అడ్వాన్స్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
మీ జాబ్ కావచ్చు, మీ కెరియర్ లోపల ఇంకా మీరు ఎలా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు, దాన్ని ఎలా పబ్లిక్ లోపల ఇంకా మీరు పబ్లిక్ చేయగలుగుతారు, దాని గురించి ఆలోచిస్తూ ఉండండి. అని శనిదేవుడు సెకండ్ హౌస్లో ఉండడం వల్ల కొద్ది ఫ్యామిలీ పట్ల బాధ కలుగుతూ ఉంటుంటుంది. నేను చేస్తున్నానా, చేయలేకపోతున్నానా, నా వల్ల నా ఫ్యామిలీలో సఫరింగ్ అవుతుంది, నేను వాళ్ళని సరిగా చూసుకోగలుగుతానా, దాని పట్ల ఒక చిన్న ఇది ఉంటుంది. కానీ దాన్ని మరీ అంత ఇది కావాల్సిన ఇది అయితే లేదు. దేవగురు బృహస్పతి సిక్స్త్ హౌస్లో ఉండి ఒక మాట తెలుసుకోండి. మీరు రాబోయే రోజుల్లో ఎవరిదైతే వ్యవహారం చేస్తుంటారో మీ లక్ కావచ్చు, మీ అదృష్టం కావచ్చు, మీరు వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళ కొద్ది మంచి జరుగుతుంది. ఏంటి, మీరు వాళ్ళతో మాట్లాడిన తర్వాత మీ వల్ల వాళ్ళకి మంచి జరుగుతుంది. కానీ వాళ్ళ వల్ల మీకు మంచి జరుగుతుంది తర్వాత విషయం, కానీ మీ వల్ల వాళ్ళకి తప్పకుండా మంచి జరుగుద్ది. అందుకని ఒక మాట చెప్తున్నా ఏంటంటే, ప్రెజెంట్ మీరు పబ్లిక్ లోపల ఇంటర్గేషన్ అవుతుంటారు, మీలో మంచి జరుగుద్ది, నేను కాదనట్లేదు. కానీ ఈ మంచి లోపల కొందరు మంచి చూడలేకపోతుండాలి చూడండి, వాళ్ళ లోపల కొద్దిగా నిప్పు పెరుగుతూ ఉంటుంటుంది. దాన్ని మీరు పట్టించుకోకండి, దాన్ని మీరు పట్టించుకోకండి. రెండు విషయాలు అతి జాగ్రత్తగా ఏంటంటే, మీరు భోజనం పట్ల నియంత్రణ చాలా అవసరం. శనగపిండి పదార్థాలు, ఆయిలీ ఫుడ్స్, బయట రోడ్డు మీద కనపడుతుంటే చూడండి, అవి కచోరీలు, పానీపూరీలు అవి తినకండి. హెల్త్ పాడైపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ హెల్త్ పాడైపోతుంది, డౌట్ లేదు ఇందులో. నేను చెప్తున్న విషయం. రాశిలో రాహు ఉన్నాడు, సిక్స్త్ హౌస్లో గురువు ఉన్నాడు. భోజనం లోపలనే డిపెండ్ అవునా అంత రాబోయే రోజుల్లో హెల్త్ it's extremely కనుక చూసుకున్నట్లయితే depend on your dinner and your lunch and your snacks. Outside food అస్సలు తినకండి. మీకు తినాలనిపించినట్లయితే అవే ఇంట్లో చేసుకోండి, మీలో ఇంట్లో అంతా చూసుకొని చేసుకొని తినండి. కానీ బయట అస్సలేం కొనుక్కొని తినకండి. ఈ ఇయర్ ఎండింగ్ వరకు బయట ఎలాంటి పదార్థాన్ని కొనుక్కొని తినకండి. లేకపోతే కఫ్, లేకపోతే లంగ్స్లో ప్రాబ్లం వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉండబోతుంది. అని ఎవరైతే ఆల్కహాల్ సేవిస్తున్నారో వాళ్ళకి రాబోయే రోజుల్లో కొద్దిగా ట్రీట్మెంట్ చాలా అవసరము. అండ్ రాబోయే రోజుల్లో అడ్మిట్ అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. ఎవరికైతే కొద్దిగా ఆల్కహాల్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారో, కొద్దిగా డ్రగ్స్ మద్ మద్ అంటే బాడీకి అన్హెల్దీ ఎవరైతే ఏదైతే చేస్తుంటారో వాళ్ళకి రాబోయే రోజుల్లో హెల్త్ లోపల హండ్రెడ్ పర్సెంట్ పెద్ద ప్రాబ్లం అయితే అవుతుంది. కానీ దానివల్ల ట్రీట్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ క్యూర్ అవుతారు. కానీ అలా ఎందుకు చేయడం, అది నా పాయింట్ ఉంది. ఓకే, కేతు సప్తమ స్థానంలో ఉండడం వల్ల వైఫ్కి కొన్ని విషయాలు చెప్పలేని విషయాలు కూడా ఉంటాయి రాబోయే రోజుల్లో. ఏంటి, మీ వైఫ్ కావచ్చు, మీ పార్ట్నర్ కావచ్చు, వాళ్ళకి కొన్ని చెప్పలేని విషయాలు కూడా రాబోయే రోజుల్లో కనపడుతున్నాయి. కానీ బిజినెస్ పరంగా అయితే చాలా బాగుంది. బిజినెస్ లోపల కొద్దిగా రాబోయే రోజుల్లో ఎక్స్పాండ్ చేయడానికి ప్రయత్నించండి. ఎక్స్పాండ్ చేయండి, చాలా మంచి టైం ఉంది. ఓన్లీ బద్ధకాన్ని వదిలేండి, భయపడకండి. ఎందుకంటే ఓన్లీ కేవలం మనం భయపడట్లేదు, ప్రపంచం ప్రస్తుతం అందరు భయంలోనే ఉన్నారు. ప్రెజెంట్ అందరూ భయపడుతూనే ఉన్నారు. కేవలం నేను ఒక్కనే భయపడుతున్నాను అస్సలు అనుకోకండి. అందరు మనలాంటి వారే, కొందరు చూపించుకుంటున్నారు, కొందరు చూపించట్లేదు. ఈ దీంతో ఉండండి. కానీ మీలో దేవుడు ప్రతి ఒక్క వ్యక్తికి ఏదో ఒక గొప్ప విషయం ఇస్తాడు, ఏదో ఒకటి ఒక స్పెషల్ క్వాలిటీ ఉంటుంది. ఆ క్వాలిటీని గుర్తించండి. మీలో ఒకటి స్పెషల్ ఏముంది, దాన్ని పట్టుకొని ముందుకు వెళ్ళండి.
ఎవడు ఏదో చేస్తాడో అది చూసి మీరు దాన్ని కాపీ చేసి అలాగే చేయకండి. నేను క్లియర్ చెప్తున్నా. మీలో ఏది స్పెషల్ ఉంది దాన్ని గుర్తించండి, అక్కడ ముందుకెళ్ళండి. ఫ్యూచర్ లోపల ఎలా ఉందో తెలుసా మీకు? ఒక మాట చెప్తా, టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ లోపల sixty to seventy percentage percentage చెప్తాను, సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్ జాబ్లు పోబోతున్నాయి. అప్పుడు గ్లోబల్ది జీడిపి కొద్దిగా తగ్గుద్ది. ఇది మీరు తెలుసుకున్న తర్వాత మాట్లాడితే దీని గురించి, కానీ ఒక చిన్న హింట్ ఇస్తున్నా. అందుకే ఇప్పటి నుంచే కెరీర్ లోపల మనకంటూ కొద్దిగా మన డెవలప్మెంట్ అవసరం చాలా ఉంది. మనం లెర్నింగ్ చేస్తూ ఉండాలి డైలీ ఏదో ఒకటి, అది మీరు గట్టి పెట్టుకోండి. కానీ ఎమోషనల్ అయ్యి ఏదో జరుగుద్దని అస్సలు ఇది కాకండి. రాబోయే రోజుల్లో భూమి, భవనం, వాహనం కొనే అవకాశం ఉంది. ఏదైనా వాహనం కొనాలనిపించినట్లయితే కొనండి, కానీ యోగం కనపడుతుంది, మీకు కొనే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఓకే, హెల్త్ పరంగా చెప్పడం జరిగింది, శనగపిండి పదార్థాలు తినకండి, బయట ఫుడ్స్ అస్సలు తినకండి. వెల్త్ పరంగా కనుక చూసుకుంటే వెల్త్ పరంగా బాగుంది, కొద్దిగా అప్పు చేసే అవకాశం ఉంది, మీకు రావాల్సిన డబ్బు వచ్చే అవకాశం ఉంది. ఇత పూర్వం ఏమైనా లోన్స్ కనుక ఉన్నట్లయితే ఆ లోన్స్లో కొద్ది క్లియర్ చేసే అవకాశం ఉంది. ఆ లోన్స్ క్లియర్ చేయడానికి మళ్ళీ కొత్త లోన్ చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కానీ ఒక కొద్దిగా బాధ తగ్గుద్ది ఎక్కడంటే అది క్లియర్ అయింది కదా, కొత్తది రన్నింగ్ అయితే ఎలానే చేయగలుగుతారు. ఓకే, కానీ మీ పట్ల వ్యక్తిగతం లోపల డబ్బు కనుక చూసుకున్నట్లయితే శుక్రుడు ఉండదు. బిజినెస్ నుంచి డబ్బు వచ్చే అవకాశం అయితే కనపడుతుంది. ఏదైనా శాలరీ ఇంక్రిమెంట్ కావచ్చు, ఏదైనా ఇంక్రిమెంట్ అయితే తప్పకుండా రాబోయే రోజుల్లో అవుతుంది. లేకపోతే సైడ్ ఇన్కమ్ అయినా ఏదైనా పెరగవచ్చు. ఫ్యామిలీ పరంగా ఓకే, నార్మల్ ఫ్యామిలీ లోపల కొద్దిగా మీరు ఏదో చేయలేకపోతున్న ఒక చిన్న బెంగ అయితే మీకు ఉంటూ ఉంటుంది. అనే సంతానానికి సంబంధించిన విషయాల లోపల కొద్దిగా బాధ అయితే మీకు కలుగుతుంది. బిజినెస్ పరంగా బాగుంది, బిజినెస్ లోపల గ్రోత్ చేయడానికి ప్రయత్నించండి. బిజినెస్ లోపల కొన్ని కొత్త కొత్త టెక్నాలజీని ఉపయోగించి మీరు దాన్ని డెవలప్ చేసుకోండి. జాబ్ చేస్తున్న వారికి బాగుంది, జాబ్ లోపల కొద్ది గ్రోత్ కనబడుతుంది. చేంజ్ ఆఫ్ the place చేయండి, హెల్ప్ అవుతుంది. విద్యార్థులు కనుక చూసుకుంటే విద్యార్థులు కూడా ఓకే గుడ్ బాగుంది. విద్యార్థులకు ఒక విషయం గమనించండి ఏంటంటే ప్రతిరోజు మీరు ప్రతిరోజు కనుక చూసుకున్నట్లయితే గణపతి స్తోత్రాన్ని విద్యార్థులు ఎక్కువ జపించండి, హెల్ప్ అవుతుంది. అని హెల్ప్ ఇతరులతోటి పొందే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. దాంతో కనుక మీరు గమనించినట్లయితే మీ పిల్లలు మీ ఇంట్లో కుంభరాశి వారు ఏమైనా ఉన్నట్లయితే మీరు వాళ్ళకి ఎక్కువగా సహకారం చేస్తుండండి. చెడు దారుణం వెళ్లకుండా చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అదృష్టం ఎంత సపోర్ట్ ఉంటుందంటే అదృష్టం సెవెంటీ ఫైవ్ ముందు మీకు సపోర్ట్ ఉండబోతుంది. ఓవరాల్ టైం చెప్తుంది ఏంటంటే ఏదైనా ఒకటి పని చేయండి, ముందుకు వెళ్ళండి, టైం అయితే మీ ఫేవరబుల్లో ఉంది, భయపడకండి. నేను ఇలా ఉన్నా అలా ఉన్నా అనుకోకుండా మీరేం చేస్తున్నారో దాని గురించి ఆలోచించండి. రాహు రాశిలో కేతు సప్తంలో ఉండడం వల్ల కొద్దిగా భయం ఉంటుంది, చేయడానికి కొద్దిగా రిస్క్ తీసుకోవడానికి భయం వద్దనిపిస్తుంటుంది, కానీ తీసుకోవాల్సిందే. తీసుకుంటేనే మనం ఏదో చేంజ్ అయితే అవుద్ది. ఆయన చేస్తున్న పనులు ఎవరికి చెప్పకండి, లేకుంటే ఆ పనులు జరగవు. ప్రతిరోజు శివుడికి అభిషేకం చేస్తుండండి, శనివారం ఛాయదానం చేస్తూ ఉండండి. అలాగే కాళీ అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తుండండి. నేను ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది, కాళీ అమ్మవారి ఆరాధన మీరు ఎంత చేస్తారో మీకు అంత హెల్ప్ అయితే అవుతుంది. Peace of mind, mentally emotional control అయితే మీరు దాన్ని చేసుకోగలుగుతారు. కానీ ఆడవాళ్ళ నుంచి రాబోయే రోజుల్లో మీకు సహకారం అయితే లభించబోతుంది. శ్రీమాత్రే నమః.